ఇప్పుడు అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెనాలిలో స్వర్గీయ ప్రవీణ్ పగడాల గారి శాంతి ర్యాలీ సందర్భంగా తెనాలి డివిజన్లో ఉన్న క్రైస్తవ సోదరులందరూ శాంతి ర్యాలీ జరుపుతూ చాలా సంతోషదాయకం. ఎందుకంటే బాధాకరం కూడా, వారి విజయోత్సవంగా ర్యాలీ చేయాల్సిన వాళ్ళమే శాంతి ర్యాలీ చేస్తున్నామంటే చాలా బాధాకరం. అయితే నేను ఒకటే చెప్తున్నా, వీళ్ళు అంటున్నారు ఆ కులాలు ఈ మతాలు ఈ అని అని చెబుతున్నారు. సరే, మీరు అన్నట్టే ఒకే కులం ఉంటుంది, ఒకే మతం ఉంటుంది, ఒకే ఎలక్షన్ అంటున్నారు, ఒకటే ఎలక్షన్ అంటున్నారు, ఒకటే దేశం అని అంటున్నారు. ఈ భారతదేశంలో ఒకటే మతం పెట్టుకుందాం, ఒకటే కులం పెట్టుకుందాం. మా పిల్లల్ని మీరు చేసుకోండి, మీ పిల్లల్ని మాకు ఇవ్వండి, అందరం కలిసి ఉందాం, కులాలు వద్దు, మతాలు వద్దు, అన్నదమ్ముల్లాగా. ఏంది, మీ ఇంట్లో మేము ఉందాం, మా ఇంట్లో మేము ఉందాం, ఓకే. అట్లా అనుకుంటే ఇవి ఒకటే భారతదేశం చెప్పుకుందాం అందరం, అందరం అన్నదమ్ములే కాబట్టి. కనుక మీకు మీకు సిద్ధమైతే మేము సిద్ధం. మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఈ పగడాల ప్రవీణ్ గారిని లాంటి వాళ్ళని ఒకళ్ళని చంపినంత మాత్రాన వ్యవస్థను చంపినట్టు కాదు, వ్యక్తులను చంపుతున్నారే కానీ మీరు వ్యవస్థలను చంపట్లేదు. కనుక మీరు జాగ్రత్తగా ఉంచండి. మేము కూడా భారతీయులమే, మేము భారతదేశంలో పుట్టిన వాళ్ళమే. మమ్మల్ని మీ గుళ్ళోకి రాలేదు కాబట్టి మేము క్రిస్టియన్ మతంలో జాయిన్ అయ్యాం. ఏంది, మాకు మూడు కిలోమీటర్ల దూరంలో మమ్మల్ని అట్టి పెట్టారు. మీ గుళ్ళోకి వచ్చి కొబ్బరికాయ కొట్టుకోవాలంటే మమ్మల్ని చెదరించుకున్నారు మీరు. మాకు ముడ్డికి తాటాకు కట్టారు, మా మూతికి ముంత కట్టారు. మా పరిస్థితి ఏంది? కనుక మాకేంది, క్రిస్టియన్ సంస్థ వచ్చింది, మాకు చదువు చెప్పింది, మాకు అన్నం పెట్టింది, మాకు మంచి మార్గం చూపించింది. అందుకని మేమందరం కలిసి క్రిస్టియన్ సంస్థలకు వెళ్తున్నాం. మేము భారతీయులమే, మాకు ఒక సంస్కృతి ఉంది, మాకు ఒక సంప్రదాయాలు ఉన్నాయి. మీరు అది కనుక మీరు మీరు మీరే ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు కాదు, మేము భారతీయులమే. మాకు ఒక సంస్థ ఉంది, మాకు ఒక సంస్కృతులు ఉన్నాయి, మాకు కొన్ని విలువలు ఉన్నాయి. మా జాతులు అనేవి ఎప్పుడూ ఈ దేశాన్ని నేలిన మా జాతులు గుర్తుపెట్టుకున్నది.